ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము రెండవ అధ్యాయం 9వ వచనాన్ని చదువుదాం. నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి పిల్లవలే ఉన్నాడు. ఇదిగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు, కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచుచున్నాడు. ఈ వచనమందు పెండ్లి కుమారుడైన ప్రియుడైన ప్రభువు తాను సిద్ధమై అతి వేగముగా వచ్చుటకు దూరముగా, అంటే సంఘము యొక్క అడ్డులకు అవతల నిలిచుండి ప్రియురాలి అంతరంగ అనుభవ దృష్టి ద్వారా ప్రియుడు చూస్తూ ఉన్నాడు అని ప్రియురాలు పలుకుతూ ఉంది. నా ప్రియుడు అని ప్రియురాలు పలికినప్పుడల్లా తనకు ఆయనతో కలిగినటువంటి సహవాసం, తాను ప్రియుడు అని పలికినప్పుడల్లా అది గొప్ప ఉన్నతమైన అంతస్తు కలిగినట్టుగా మనం గుర్తించాలి. నా ప్రియుడు ఇర్రివలే ఉన్నాడు, లేడి పిల్లవలే ఉన్నాడు అంటాడు. ఇర్రి అంటే తల్లి లేడి, ఇర్రి అంటే తల్లి లేడి, అలాగే లేడి పిల్ల, ఈ రెండు అందమైనవి, అతి వేగంగా పరుగు పెట్టగలిగినవి. లేడి కన్నా పిల్ల చాలా వేగముగా పరిగెడుతుంది అనేటువంటి వాడుక ఉంది. ఇక్కడ ప్రియుడు ఇర్రివలే, లేడి పిల్లవలే అతి సుందరమైన వాడు, వేగముగా వచ్చుచున్నాడని తెలుపుటకు ఇలా పోల్చబడింది.
లేడి పిల్లకు చిన్నతనంలో అది చాలా చురుగ్గా వేగంగా పరిగెడుతుంది. అలాగే సంఘానికి లేకపోతే తన బిడ్డలైన వారికి చిన్న ఆపద కానీ అవసరత కానీ కలగగానే మన ప్రభు అతి వేగముగా వచ్చి వారికి కలిగిన ఆపదలను తప్పించి వారి అవసరతలు తీరుస్తాడని ఎరిగినటువంటి ప్రియురాలు తన ప్రియుణ్ణి లేడి పిల్లకు పోల్చింది. చూడండి, ప్రభు సముద్రం మీద అంటే దోణిలో శిష్యులతో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు తుఫాను వచ్చిన సమయం అందు శిష్యులు ప్రభువును ప్రార్థించగానే వెంటనే లేచి తుఫానును అణిచివేసి వారిని ఆపద నుంచి తప్పించారు. అలాగే ప్రభు రెండవసారి సంఘమును తీసుకుని వెళ్ళడానికి వచ్చినప్పుడు ఒక రెప్పపాటు కాలంలో ప్రభు తన సంఘాన్ని కొనిపోతాడు. రెప్పపాటు అంటే సెకండ్లో 11వ భాగం అంటారు. అంతకన్నా తక్కువ కాల పరిమితి చెప్పే గడియారాలు లేవు ఈ లోకంలో. రెప్పపాటు కాలంలో జరుగుతుంది అన్నమాట. రెప్పపాటు కాలం చాలా తక్కువ సమయం అన్నమాట. కానీ అక్కడ ఎక్కువ కార్యం జరుగుతుంది. కాబట్టి ప్రభు యొక్క రాకడ ఎంత వేగంగా వస్తుందో మనకు అర్థమవుతాం. పాత నిబంధన కాలంలో అతి వేగాన్ని తెలిపినది లేడి పిల్ల. అందుకే సంఘం అనే ప్రియురాలు వరుడైన క్రీస్తును లేడి పిల్లకు పోలుస్తూ ఉంది. ఇంకా మనం చూస్తే ఈ వచనంలో, ఇదిగో మన గోడకు వెలిగానతడు నిలుచుచున్నాడు.
మన గోడకు వెలిగానతడు నిలుచున్నాడు.
మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు. ఇక్కడ గోడ అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే పరిశుద్ధ గ్రంథంలో గోడ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం, ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 14వ వచనాన్ని బట్టి మనం చూస్తే, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను అని చదువుతాం. అంటే యూదులకు అన్ని జనులకు మధ్య ఉన్నటువంటి గోడ ధర్మశాస్త్రం అన్నమాట. యూదులకు మేము దేవుడు ఏర్పరచుకున్న జనమై ఉన్నామని, మా జనములో ఇతరులు చేరడానికి వీలు లేదని వారు మాట్లాడతారు. అందుకే రోమాపత్రిక మనం చదివితే 9వ అధ్యాయం 4-5 వచనాలు చూస్తే, వీరు ఇశ్రాయేలీలు, దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలు, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి, పితరులు వీరివారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఇక్కడ ఇశ్రాయేలీలు ధర్మశాస్త్రము, నిబంధనలు, అర్చన ఆచారాలు, వాగ్దానాలు మాకున్నాయి, కానీ అవి అన్యులకు లేవు. అవి అన్యులకు లేవు. పితరులు మావారు, శరీరమును బట్టి క్రీస్తు యూదులైన మాలో జన్మించాడు. అన్యులైతే సున్నతి లేని వారు, ఇశ్రాయేలుతో సహపౌరులు కాదు. ఎఫెసీ పత్రిక 2:14 మనం చదువుతాం. 2:14 ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాదు, పరదేశులు, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేనివారు, లోకమందు దేవుడు లేనివారు, క్రీస్తుకు దూరస్తులు.
క్రీస్తుకు దూరస్తుడు. ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అంటాడు పౌలు. కాబట్టి యూదులకు అన్యజనులు గల మధ్య ఈ భేదమే ఈ మధ్య గోడ. ప్రభు వచ్చి ఈ మధ్య గోడను పడగొట్టి ఉభయలను ఏకం చేశాడు. 14వ వచనం ఎఫెసీ 2:14 చదువుతాం. ఉభయులను ఏకం అంటే దేవుడు అన్యులను యూదులను ఏకం చేశాడు, వారికి సమాన వరములు ఇచ్చాడు. కాబట్టి ఇదివరకు యూదుల మతం వేరు, అన్యుల మతం వేరు. కానీ ఈనాడు క్రీస్తులో వారిద్దరూ సమానమే అనే విషయం మనకు అర్థమవుతాం. కాబట్టి యూదులకు అన్యులకు మధ్య ఉన్న ఈ గోడ ప్రభు అంతరింపజేశాడు. మరి యొక్క గోడ ఏంటంటే మానవులకు దేవునికి మధ్య గల పాపపు గోడ. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనం, రక్షింప నేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచెను గనుక ఆయన ఆలకింపకున్నాడు. మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డముగా వచ్చాయి. అంటే దేవునికి మానవులకు మధ్య ఉన్నటువంటి పాపపు గోడ. ఆ పాపపు గోడను క్రీస్తు వారు తొలగించారు. యెరూషలేము దేవాలయములో పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్న తెర మరి ఒక గోడ అనమాట. ప్రభువారు సిలువలో మరణించగానే ఆ తెర చిరిగిపోయింది. ఆ మధ్యన ఉన్నటువంటి ఆ తెర అనే గోడ చిరిగిపోగానే యాజకులు మాత్రమే కాక అందరూ కూడా తండ్రి అయిన దేవుని కృపాసనమునద్దకు ధైర్యంగా వెళ్ళే తరుణం మనకు దొరికింది. లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు 2000 సంవత్సరాల క్రితం లోకరక్షణార్థమే చేయవలసినటువంటి పనులన్నీ చేసి ఆయన ఈ లోకాన్ని ఆయన ఆరోహణమయ్యాడు ఇక్కడి నుంచి. కానీ యూదులు ఇంకా ఆయన ఇంకా రాలేదు అని ఆయన కోసం, మెస్సియా కోసం ఎదురు చూస్తున్నారు. ఆయన వస్తాడు అని నిరీక్షిస్తున్నారు. వచ్చిన క్రీస్తు ప్రభు రాలేదనే ముసుగు వీరి మీద ఉందన్నమాట. ఇది మరి ఒక గోడ. యూదులకు ఈ ముసుగు తీసివేయబడితేనే కానీ వచ్చి ఉన్న క్రీస్తు ప్రభును మెస్సయ్య అని వారు గ్రహింపరు. యూదుల హృదయము క్రీస్తు ప్రభు వైపు ఎప్పుడు తిరుగుతుందో అప్పుడు యూదులకు ఉన్నటువంటి ముసుగు తీసివేయబడుతుంది.
తీసివేయబడుతుంది. ఇంకా మనం చూస్తే మన భాగంలో మన గోడకు వెలుపట అని మనం చదువుతున్నాం. మన గోడకు వెలిగా అతడు ఉన్నాడు. పైనున్న ఆటంకాలకు వెలుపట ప్రియుడు నిలుచున్నాడు. అంటే ఆయన వచ్చు కాలం ఇంకనూ రాలేదు, అందుచేత వెలిగా నిలుచున్నాడని రాయబడింది. ఆయన ఉన్నారని, ఆయన రాబోతున్నారని మనం నిరీక్షిస్తూ ఉన్నాం. కానీ ఖచ్చితంగా ఆయన రెండవసారి రాబోతూ ఉన్నారు. అయితే ఆయన నేటి సంఘానికి వెలుపల నిలిచి ఉండుట మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈనాటి సంఘకాలం లవొదికయ సంఘకాలం. ప్రకటన గ్రంథంలో ఉన్న 7 సంఘాల్లో ఈ కాలం ఏంటంటే లవొదికయ సంఘకాలం. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 14 నుంచి 22 వరకు. నేటి సంఘకాలంలో ఈ సంఘ స్థితి ఎలా ఉందంటే, ఆత్మీయంగా వెచ్చగానైనను చల్లగానైనను లేక నులివెచ్చగా ఉన్నందున ప్రభు తన నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాడని తెలుస్తూ ఉంది. దిగంబరత్వం, ఆత్మీయ వస్త్రములు లేని దిగంబరత్వం కలిగి ఉంది. ప్రభువును తన అంతరంగ స్థితిలో చూడలేనటువంటి అంధత్వాన్ని కలిగి ఉంది. అందుకే ప్రభు అంటారు, మీ కనులకు దృష్టి కలుగునట్లు నా యొద్ద కాటుక కొనుక్కోమని పలుకుతున్నారు. ఆయన స్వరాన్ని వినలేనటువంటి మందస్థితి నేటి సంఘం కలిగి ఉంది. ఆత్మీయమైన ఆత్మలనేటువంటి ధన సంపాదన లేని దరిద్ర స్థితిలో ఈ లోకంలో ఉండే ధనాన్ని, విద్యను, ఉద్యోగాన్ని చూసుకుని మేము ధనికులమని తమ గొప్పతనం చెప్పుకున్నట్లుగా ఉంది. అంధత్వంలో నుండి అంతరంగ అనుభవాలు ఎరుగనటువంటి విధంగా దేవుణ్ణి ఎరుగదు అన్నట్టుగా ఈనాటి సంఘం క్రీస్తును దూషణ పాలు చేస్తూ ఉంది. ఇట్టి స్థితి కలిగిన సంఘం వెలుపల ప్రభు నిలుచున్నాడు. పాత నిబంధన సంఘమునకు వెలుగా అతడు నిలుచున్నారు, అలా రాయబడి ఉంది. నేటికాల సంఘం కూడా ప్రభునకు వెలుగా నిలిచింది.
ఇంకా మనం చూస్తే మన భాగంలో కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంత గుండా తొంగి చూచుచున్నాడు అని మనం చదువుతున్నాం. కిటికీ కంత గుండా, కిటికీ గుండా చూస్తున్నారు. ప్రభు భూమిపైకి రాలేదు, పరలోకం నుండి చూస్తూ ఉన్నారు. కిటికీలో నిలబడి చూచుచున్నట్లు ఉంది. పాత నిబంధన కాలం వారికి ప్రభువును చూచే అనుభవం కిటికీలో నుండి, కిటికీ కంతలో నుండి చూచినట్లుగా చాలా తక్కువగా ప్రత్యక్షత వారికి కలిగింది. ఈ వచనం మనం చూస్తే పాత నిబంధన భక్తులు ఆచారాల ద్వారా, బలి ద్వారా ప్రభువును ఉన్నట్లు, ఆయన పూర్తిగా ఉన్నట్లు చూచి నమ్మినట్లు మనం చూస్తాం. కిటికీ గుండా, కిటికీ కంత గుండా చూచున్నట్లుగా ఉంది వాళ్ళ పరిస్థితి. అనగా పాత నిబంధన కాలంలోని కొందరికి దైవ ప్రత్యక్షత కొద్దిగా మాత్రం ఉంది, కొందరు చూడలేని స్థితిలో ఉన్నారు. కానీ ఆయన ఉన్నట్లు నమ్మారు వాళ్ళు. మరికొందరికి ఈ కాలంలో, ఈనాటి కాలంలో, సువార్త కాలంలో, పాత నిబంధన కాలంలోని భక్తులకు ప్రత్యక్షమైన ప్రభువే యేసుక్రీస్తుగా, యేసుక్రీస్తు అనే పేరున శరీరధారిగా ఈ లోకంలో ప్రత్యక్షమయ్యారు. ప్రవక్తల ద్వారా పలుకబడినటువంటి ప్రవచన లేఖనాలు నెరవేరాయి. ఆయన దేవుడు, యేసుక్రీస్తు దేవుడు కాదని చాలామంది వాదిస్తున్నారు. అది తప్పు. ఆయన దేవుడు, క్రీస్తుగా, అభిషిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రవక్తల ద్వారా పలుకబడినటువంటి లేఖనాల నెరవేర్పే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు లోకంలో ఉన్నటువంటి అన్ని జాతుల వారికి, అన్ని దేశముల వారికి, అందరికీ ప్రత్యక్షమయ్యాడు. ఆయన శిలువ మరణం పొందినప్పుడు పునరుత్థానుడైన తర్వాత కొందరు స్త్రీలకు, అపొస్తలులకు కనపడ్డాడు. 500 కంటే పైన సహోదరులకు ఒక్కసారే కనపడ్డాడని మనం కొరింథీ పత్రికలో చదువుతాం. ప్రభు ఆరోహణ సమయమందు అపొస్తలులతో కనబడి మాట్లాడాడు. వారిని దీవిస్తూ ఆరోహణమయ్యారు. ఇంకా అనేక మంది భక్తులకు కనిపించారు. అపొస్తలుల కార్యములోను, పత్రికల్లోను, ప్రకటనలోను అనేకులతో మాట్లాడినట్లుగా మనం చూస్తాం.
ఆదాము నుండి మలాకీ వరకు ఉన్న భక్తులకు ప్రత్యక్షత క్రమక్రమంగా ఎక్కువైంది. కాబట్టి చివరకు ప్రభు శరీరధారిగా వచ్చి అందరికీ కనబడ్డాడు. ప్రభు యొక్క పునరుత్థానము నుండి ఆరోహణ వరకు చూసిన అపోస్తలులకు దైవ ప్రత్యక్షతను వారు కన్నులార చూచి, ప్రభు యొక్క ఆరోహణాన్ని కన్నులార చూచి, ఆయన మాటలు విని మహానందంతో తిరిగి వచ్చి దేవుని చేత శక్తిని పొందుకుని బూదిగంతముల వరకు వారు సాక్షులై ఉన్నారు. బూదిగంతముల వరకు సాక్షులై ఉన్నారు. వారు అనేకమైనటువంటి సంగతులు లోకానికి తెలియజేశారు. క్రీస్తుని గూర్చిన సువార్త వారు అందరికీ ప్రకటింపచేశారు, అందరికీ ప్రకటింపచేశారు. కాబట్టి పాత నిబంధనలో కొంతమంది భక్తులకు ఆయన ఉన్నాడు అనేటువంటి సత్యం చెప్పినప్పుడు వారు నేర్చుకున్నారు, వారు గ్రహించారు, నమ్మారు, వారు ఆయన అంగీకరించారు. ఇప్పుడు ఆయన ప్రత్యక్షత తన వాక్యము ద్వారా మనకు ఇస్తున్నాడు, తన వాక్యం ద్వారా. కాబట్టి ప్రభు యొక్క రెండవ రాకడ ఆ కాలంలో మనం మధ్యాకాశంలో కలుసుకొని ఆ మహిమ లోకంలోనికి వెళ్ళి ప్రభుతో పాటు నిత్యము జీవించుటకు మనము ఆయన ప్రత్యక్షతను కలిగి ఉండాలి. అదే వాక్యం. వాక్యంలో రాయబడిన దేవుడు తన కొరకు రాయించినటువంటి సత్యాలను మనం గ్రహించుకుని పరిశుద్ధ గ్రంథాన్ని మనం పఠించి పూర్తిగా దాన్ని తెలుసుకుని ప్రభు ఆయన విషయమై రాయబడినటువంటి ప్రతి సంగతిని మనం గ్రహించి ఆ వాక్య ప్రత్యక్షతను మనం పొందుకుని సత్యాన్ని నమ్మి క్రీస్తును కలిగి ఉండి మనం కూడా ఆయన త్వరగా వస్తున్నాడు కాబట్టి మనం సిద్ధమై ఆయన రాకడలో ఆయనతో పాటు ఉండాలి అనే సత్యం ఈ వాక్యం మనకు నేర్పిస్తాం. ప్రభు చిత్తమైతే మరొక వచనాన్ని రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.